హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Renault Lodgy RXZ top end variant అయితే తీసుకురావడం జరిగింది. 110 PS engine car అండి. ఈ కారు ఢిల్లీ కార్ అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రమే ఈ కారు అయితే ఉపయోగపడిద్ది. 8 సీటర్ కారు. ఎందుకంటే ఈ కారుకి తెలంగాణకి ఎన్ఓసి అనేది ఇష్యూ అయిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2015 కారు, 30 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఇంకా 5 లక్షల కిలోమీటర్లు అయితే మీరు తిరగచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. అలాగే ఓనర్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఫస్ట్ ఓనర్. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ 80% అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్, 8 సీటర్ car, 80% seat covers అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car. Colour చూసుకున్నట్లయితే పర్పుల్ కలర్ కార్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ 4,25,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి వచ్చింది కాబట్టి ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చండి. Renault Lodgy RXZ top end variant. Head lamps 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 6 లైట్స్ అయితే ఉన్నాయండి. మీకు ఇక లైట్స్ విషయంలో కూడా ఎటువంటి టెన్షన్ అయితే లేదు. కారుకి అయితే చేపిచ్చేదంటూ ఏదీ లేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ 80% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఇక్కడ డోర్ పేస్ట్ చూడొచ్చండి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 80% టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డీఫాగర్, వాషర్ విత్ వైపర్ అయితే ఉందండి. అలాగే మీకు డిక్కీ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లుక్ చూద్దాం. రైట్ సైడ్లో కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవండి. 80% టైర్స్ అయితే ఉన్నాయండి. 8 సీటర్ కార్ అండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా షేడింగ్స్ కానీ మరకలు కానీ ఏం లేవు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 50,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors, reverse camera అయితే ఉందండి. ఇక యాప్రాన్స్ విషయంలో రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది. కొత్త బ్యాటరీ అండి. బ్యాటరీ కూడా, రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2015 కార్ అండి. 110 PS engine car, RXZ top end variant అండి. కాస్ట్ 4,25,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి వచ్చింది. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.